స్థాయి కనిపించట్లేదు అనే ఒక వర్షన్ కనిపిస్తోంది. మళ్ళీ pawankalyanకి జ్వరం రావడం, మళ్ళీ బ్రేక్ ఇవ్వడం, ఇవన్నీ చూస్తూ ఉన్నాం. సో ఎలక్షన్స్ లో ఏ విధంగా ముందుకు వెళ్ళబోతున్నారు? మరోపక్క బస్సు యాత్ర చూస్తున్నాం, ఫుల్ ఫ్లెజ్డ్ గా ముందుకు వెళ్తున్నారు, ఎక్కడ విరామం లేకుండా.
నమస్తే మేడం, మీకు అలాగే డిబేట్లో ఉన్నటువంటి మిత్రులకి, inews వీక్షకులు అందరికి కూడా ఉగాది శుభాకాంక్షలు, శుభోదయం. ఏమంటారు మీరు, ముందుకు వెళ్ళట్లేదంటారా?
ముందుకెళ్ళడం లేదు అనట్లేదు. tdp, janasena, bjp మూడు పార్టీలు పొత్తులో ఉన్నాయి, మనం చూస్తున్నాం. కానీ టీడీపీ అధినేత chandrababu Naidu చేస్తున్నటువంటి ప్రచారంతో పోల్చుకుంటే రెండు పార్టీలు ఆ స్థాయిలో ప్రచారం చేయట్లేదు అంటున్నాను. వాస్తవం అంటారా?
అదే ఇప్పుడు జ్వరం రావటం సహజం. జ్వరం వస్తే కూడా ప్రచారం చేయమంటారా pawankalyan గారిని? జ్వరం, మొన్న జ్వరం వచ్చింది, 2 రోజులు రెస్ట్ తీసుకున్నాడు, మళ్ళీ వచ్చాడు. ఆ జ్వరం తగ్గలేదు, అందుకని బ్రేక్ ఇచ్చాడు. అది నేరం ఎలా అవుతుంది, తప్పు ఎలా అవుతుంది? అది
బీజేపీ
ఆ బీజేపీ వాళ్ళు ఇప్పుడు వాళ్ళు జాతీయ స్థాయిలో ఉన్న పార్టీ, ప్రధానమంత్రి సభలు 3 సభలు పెట్టాలని చెప్పి ప్లాన్ చేశాము. ఇప్పుడు రంజాన్ ఉంది రేపు 11వ తారీఖు, ఇవాళ ఉగాది ఉంది. ఈ 2 పండుగలు అయిన తర్వాత విపరీతంగా ప్రచారం చేస్తాం, అందులో ఏం సందేహం లేదు. దానికి సంబంధించిన ప్లాన్స్ కూడా జరుగుతూ ఉన్నాయి. ప్రధానమంత్రి సభలే 3 ఉంటాయి ఆంధ్రప్రదేశ్లో.
విపరీతంగా జరుగుతాయంటే ఇప్పటి వరకు విపరీతంగా జరగలేదనేది కదా మీ అర్థం, మీరు చెప్తోంది కూడా.
దాంట్లో బీజేపీ వాళ్ళు ఇప్పుడు తాడేపల్లిగూడెంలో జాయింట్ సభ పెట్టాము, చిలకలూరుపేటలో పెట్టాము. chandrababu నాయుడు గారు ఈ సంవత్సర కాలంలో దాదాపు 60-70 సభలు పెట్టాడు ఈ 1 ఇయర్ కాలంలో. ఇప్పుడు మళ్ళీ రేపు 10, 11 తారీఖులు జాయింట్ మీటింగ్స్ ఉన్నాయి. తుని, అనకాపల్లి అటు ప్రాంతాల్లో chandrababu నాయుడు గారు, pawankalyan, పురంధరేశ్వరి గారు వీళ్ళు ముగ్గురు కలిసి మీటింగ్లు పెడతారు. ఇక 18వ తారీఖు నామినేషన్స్ ప్రక్రియ ప్రారంభం అయిన తర్వాత 25 దాకా కొనసాగుద్ది. ఆ 25 తర్వాత అసలు ఇక దుమారమే. ఓ పక్కన pawankalyan గారు, బాలకృష్ణ గారు, లోకేష్ గారు, పురంధరేశ్వరుడు గారు, భువనేశ్వరి గారు, chandrababu నాయుడు గారు, ఇంకా మొత్తం ఎలా సుడిగాలి పర్యటనలు ఉంటాయో మీరు చూడండి.
మేము అదే చెప్తున్నాం రఫీ గారు, మీరు చెప్తుంది నేను చెప్తుంది ఒకటే.
అందులో ఏమి
ఇప్పటి వరకు ఆ స్థాయిలో కనిపించలేదు అనేది నేను చెప్తున్నాను, ఎందుకంటే మూడు పార్టీలు పొత్తులో ఉన్నాయి కాబట్టి.
అదే ఎందుక అలా కాదండి. ఇప్పుడు 144 సీట్లు మేము పోటీ చేస్తున్నాం. 144 సీట్లలో ప్రతి చోట chandrababu నాయుడు గారు వెళ్ళి అడ్రస్ చేయవలసినటువంటి అవసరం ఉంది. మిత్రపక్షాలతో కలిపి వాళ్ళ సభల్లో అడ్రస్ చేస్తారు. మీకు అర్థమైందా? అలాగే pawankalyan గారు
అర్థమవుతుంది, మీరు చెప్పింది నాకు క్లియర్గా అర్థమవుతుంది, నేను చెప్పింది మీకు అర్థం కావట్లేదు.
చెప్పండి.
మీరు చెప్పిందే నాకు అర్థం కావట్లేదు, అది నాకు మీరు అర్థమయ్యేలా చెప్పండి ఒకసారి, ఇంకోసారి నేను చెప్పండి ఇంకోసారి నాకు అర్థమయ్యేలాగా.
టీడీపీ ఒకసారి మళ్ళీ రిపీట్ చేస్తున్నా, I think ప్యానల్లో ఉన్న వాళ్ళకి అర్థమై ఉంటుంది, మీకు అర్థం కాలేదు కాబట్టి మరొకసారి రిపీట్ చేస్తున్నా. tdp janasena bjp పొత్తులో ఉన్నాయి. ఫస్ట్ నుంచి మనం మాట్లాడుకున్న అనేక డిబేట్స్లో కూడా మీరు పార్టిసిపేట్ చేస్తున్నారు మనతో పాటు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా దాదాపుగా చాలా డిబేట్స్ నుంచి కంటిన్యూ అవుతున్నారు కాబట్టి మనం ఏ విధంగా చేస్తాం ఏంటనేది అందరికీ క్లారిటీ ఉండే ఉంటుంది. సో ఫస్ట్ నుంచి మనం చూస్తున్నాం, లిస్టుకి సంబంధించి అనుకున్నాము, అక్కడ విడతలుగా మార్చుకుంటూ వచ్చారు, ఆఖరికి రిలీజ్ చేశారు. ఎప్పుడంటే వస్తుంది వస్తుంది అన్నారు. ఆ క్వశ్చన్ మిమ్మల్ని కూడా నేను క్వశ్చన్ చేస్తున్నాను, ఆన్సర్ ఇచ్చున్నారు. సో వైసీపీతో పోల్చుకుంటే మూడు పార్టీల పొత్తులో ఉన్నప్పటికీ కూడా ఆ స్థాయిలో ముందుకెళ్ళట్లేదు అనేది మీరు కూడా క్లారిటీ ఇచ్చున్నారు, ముందుంది ముందు చేస్తామని చెప్పి.
అది కాదండి, వైసీపీ రోజుకు ఒక సభే పెడుతున్నాడు ఆయన, సాయంత్రం పూటే, ఎండల్లో ఏం పెట్టట్లా. chandrababu నాయుడు గారు 3 సభలు పెట్టాడు. ఇప్పుడు ఎండ తీవ్రత పెరిగింది కాబట్టి 2 సభలు పెడుతున్నాడు ఆయన. నిన్న ఒక్కరోజే కదా గ్యాప్ ఇచ్చాడు chandrababu నాయుడు గారు. pawankalyan గారు కూడా ఆల్రెడీ ప్రజాక్షేత్రంలోనే ఉన్నాడు, జ్వరం వచ్చింది కాబట్టి గ్యాప్ వచ్చింది. మేము ఆ స్థాయిలో జగన్ స్థాయిలో మేము ఉంటామేంటి? ఆయన రోజుకి సాయంకాలం చల్లటి సాయంకాలంలోనే సభ పెడుతున్నాడు ఆయన. ఆ తర్వాత ఏసీ బస్సు దిగట్లేదు. ఎండలో సభలు పెడుతుంది chandrababu నాయుడు గారు 73 సంవత్సరాల వయసులో. మీరు చూస్తున్నారు కదా, ప్రజాగళం సభలు పెట్టాము, రాగా
పార్టీ గెలుపు అనేది ఓన్లీ chandrababu మీద ఆధారపడిందా, మిగిలిన రెండు పార్టీల మీద అన్నా?
3 పార్టీల మీద ఆధారపడి ఉంది. 3 పార్టీల కార్యకర్తలు కలిసి పనిచేస్తా ఉన్నాం. ఎన్నికల కమిషన్కి రోజు 3 పార్టీలు కలిపి మేము ఇక కంప్లైంట్స్ ఇస్తా ఉన్నాం.
కంప్లైంట్స్ చేస్తున్నారు.
మూడు పార్టీలు కలిపి ఎన్నికల ప్రణాళిక తయారు చేస్తా ఉన్నాం. ఒక వారం 10 రోజుల్లో మేము ఎన్నికల నామినేషన్ చేయడంతోనే ఎన్నికల ప్రణాళిక కూడా మేనిఫెస్టో కూడా రిలీజ్ చేస్తాం. ప్రధానమంత్రి సభల ఏర్పాట్ల గురించి, ఆ ప్లేసుల గురించి డిస్కస్ చేశాము. ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఎన్నికలు ఇంకా దాదాపు 35 రోజుల పైనే ఉన్నాయండి ఎన్నికలు. ఇదే పెద్ద ప్రాబ్లంలో మేము చాలా ఫాస్ట్గా ఉన్నాం. రెండోది, ఈ ప్రభుత్వం పోతుంది అనేది తెలిసిపోయింది. తెలిసిపోవడం కాబట్టే ఆఫీసులో ఉన్నటువంటి హెరిటేజ్ పత్రాలు, రింగ్ రోడ్ పత్రాలు అనేవి తీసుకొచ్చి
దాని గురించి కూడా మాట్లాడదాం. ఆఫీస్ లో తగలబెట్టిన పేపర్స్ గురించి కూడా మాట్లాడదాం రఫీ గారు, ఒక్క నిమిషం. ఎందుకంటే ఒక టాపిక్ మాట్లాడుతున్నాం కదా, ఫస్ట్ ప్రచారానికి సంబంధించి కంప్లీట్ చేసిన తర్వాత ఆఫ్టర్ that మనం సిఐడికి సంబంధించి మాట్లాడదాం.
అదే ఫోటోలతో పాటు హెరిటేజ్.
ఒక్క నిమిషం. ఎస్ డిబేట్ కంటిన్యూ చేద్దాం. దానికంటే ముందు న్యూస్.